Stv news కి స్వాగతం. మహాత్మా జ్యోతిబా పూలే ప్రిన్సిపల్ వేధింపుల నుండి తమను రక్షించాలని కోరుతూ హైస్కూల్ విద్యార్థులు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మురిపెట్టుకున్న సంఘటన ఇది. తమ సమస్యలు చెప్పుకుంటే బెదిరించి వేధిస్తున్నారని ప్రిన్సిపల్ సంగీత ఆగడాలిక సహించే ఓపిక లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్లో బైఠాయించారు. ఇందుకు సంబంధించి వివరాలకు వెళ్తే మావల మండలంలో ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే బాలుర రెసిడెన్షియల్ స్కూల్లో అనేక సమస్యలతో విద్యార్థులు అగచాట్లు పడుతున్నారు. మౌలిక వసతులు విద్యార్థులకు అరకొరగా అందిస్తున్న మెను తదితర సమస్యలపై విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇటీవల ఆందోళన కూడా చేశారు. అయితే రెసిడెన్షియల్ స్కూల్ సమస్యల్ని బయటకు చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రిన్సిపల్ సంగీత రోజు వేధిస్తోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెనూ ప్రకారం సరైన భోజనం కూడా ఇవ్వడం లేదని, ఇరుకు గదులు సమస్యల మధ్య సహవాసం చేస్తున్నామని అన్నారు. ప్రిన్సిపల్ పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరిన ఘటన ఆదిలాబాద్లో చర్చనీయాంశమైంది.
నేను చెప్తున్నా కదా, టీసీ మీద బ్యాడ్ కండక్ట్ ఏం రాదురా భయ్, మేము చూసుకుంటాం.
Seri
ట్రాన్స్ఫర్ చేసి నా చేతిలో ఉండదు బేట, అర్థమవుతుందా? నా ఫ్యామిలీ విషయం వీడియో తీసుకెళ్ళి.
వస్తా వస్తా వస్తా, ఆగు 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 అన్న, ఒక్కసారి బాబా బాబా.
స్కూల్లో పోగానే మాట్లాడండి, క్లాస్కి ఇంకా పోకండి, గ్రౌండ్లో కూర్చోండి.
క్యాంపస్ ఎంటర్ కాం సార్, సైడ్ రాం సార్.
నేను రాసిస్తా.
మాట సార్, అసలు ఆ మాట అన్నోళ్ళు కూడా మాకు.
ఎవరు?
నేను ఎంత మంచి చెప్తున్నా, నేను రాసిస్తారా? ఇంకోసారి, ఒక్కసారి, ఈసారి.
అంటే ఏవి అంటే దేనికోసం భయపడతారు అంటే మేము మంచిగా చదువుకోవాలన్నా.
బిల్డింగ్ మంచిగా ఉందా, కూలేటట్టు ఉందా? బిల్డింగ్ మంచిగా ఉంది కానీ వెనక పరిసరాలు మంచిగా లేవు.
బిల్డింగ్ ఓకే. మేము ఎన్ని చెప్పినా అసలు వినకపో.
ఉమ్,
రేపు ఎల్లుండి ఇట్లా కలెక్టర్ వస్తున్న ఇన్ఫర్మేషన్ రాగానే బ్లేడ్ తెప్పించి, ట్రాక్టర్ తెప్పించి, మొత్తం బ్లేడ్ తెప్పించి, అన్ని పనులు చేయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దోమల మందు కొట్టించింది అంతా కలెక్టర్ వస్తున్నా అని చెప్పించింది.
ఉమ్, ఉమ్.
మా కోసం అయితే ఏం చేయలేదు సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
ప్రిన్సిపాల్ మేడం ఉంటే
ప్రిన్సిపాల్ మాకు ట్రాన్స్ఫర్ కావాలి సార్. మేము ఉంటే మేము
హోమ్ క్యాంపస్
ప్రిన్సిపల్ ఉంటే మీరు కోరు.
క్యాంపస్ పోము సార్. క్యాంప్
ఉమ్,
సార్. ఒక్కసారి అయిపోయింది. 2 టైమ్స్ కలెక్టర్ మేడంకి రాసినాం sir
ఉమ్,
కరెక్టే సార్.
లెటర్.
ఉమ్, ఉమ్,
సార్ రెస్పాన్స్ లేదు అస్సలు.
రెస్పాన్స్ లేదు సార్.
ఉమ్,
మొన్న డిఓను ఎవరు వచ్చిండ్రు, మాట్లాడిండ్రు.
ఉమ్,
మాతో అసలు మా ప్రాబ్లమ్స్ కూడా ఏం అడగాలి, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఉమ్, ఉమ్,
మేడం అసలు మా వరకు రానియలేదు.
ఉమ్. అంటే ఈ మధ్యలో ఇప్పుడు మేడం వచ్చినప్పుడల్లా ఏమన్నా గొడవలు చేసారా మీరు?
ప్రిన్సిపల్ ఏం చేయలేదు సార్. వేరే వాళ్ళు చేసినా 10th వాళ్ళే చేసినా
చేసా అంటున్నారు సార్.
ఉహు.
బ్లేమ్ చేస్తున్నారు.
కొందరు టీచర్స్ కూడా మా మీద ఎక్కించి ఎప్పుడుతోనే అంత కలిపి మా మీద పడుతున్నారు సార్ మొత్తం.
ఎంతమంది ఉంటారు మీరు మొత్తం?
సార్ వద్దు, క్లాస్ మొత్తం 64 సార్ టోటల్ ఏబీ కలిపి.
ఉమ్,
ఇప్పుడు 46 వచ్చినాం సార్. మిగతా వాళ్ళు ఆబ్సెంట్ ఉన్నారు.
ఉహు. అంటే లేరు, హాస్టల్లో లేరా?
హాస్టల్ లేదు సార్.
ఆబ్సెంట్
సార్ స్కూల్కి వెళ్ళి అడిగినా కూడా ప్రిన్సిపల్ కావాలంటే ఒక్కరు కూడా కావాలన్నారు సార్. అందరు వద్దంటారు.
అందరు అద్దంటారు.
అట్లున్నారు సార్ మా పరిస్థితి స్కూల్లో.
ఉహు.
అంత టార్చర్ అవుతున్నది.
ఉహు.
ఒక్కసారి 2 టైమ్స్
అంటే రావడమే ఇట్లా బిహేవ్ చేస్తుందా లేకపోతే?
అవును సార్, వచ్చి 1.5 ఇట్లనే బిహేవ్ చేస్తున్నారు.
రావడం
ఉమ్,
మీరు ఎవరికి చెప్తారో, ఎస్పీయా సిఐయా అందరు నాకు తెలుసు, ఎవరికన్నా చెప్పుకో,
నాకు తెలిసిన వాళ్ళే నేను మా ఎవ్వరు ఏమేమి చెప్పుకోవాలంటున్నారు సార్.
నాకు ఉమెన్ రైట్స్ ఉన్నాయి, నేను కేసు వేస్తా, నువ్వు ఏడికన్నా పో, సెక్రటరీకి చెప్తావా చెప్పుకో, నాకు తెలుసు, నేను మాట్లాడుకుంటా.
నేను ఉమెన్ కేసు చేస్తాను. మీరు ఎవరితో చెప్పుకున్నా నేను చేయలేదు. ఉమెన్స్కు రైట్స్ ఉంటాయి, నేను ఉమెన్ కింద పెట్టుకుంటా అంటారు.
మీకు నేను మళ్ళీ వెనక ఏమంటలేను, నీ ముందే నీకు ఇట్లా ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను.
ఉమ్,
మీ 10th మళ్ళీ మీరు నా దగ్గరికి రావాలా, మీకు గవర్నమెంట్ జాబ్ ఏం రానియా, బోర్డ్ ఎగ్జామ్ అప్పుడు టీసీ బౌన్ఫైడ్ మీద మీకు బ్యాడ్ అని రాసేస్తా, అందరికి 10th వాళ్ళు
మేము
ఉమ్,
పోతున్నారు కదా ఏబీపీ వాళ్ళు వస్తే వాళ్ళతోటి అని రాసేస్తా అంటే.
ఉమ్. అంటే విద్యార్థి సంఘాల నాయకులు వచ్చినందుకే ఇట్లా చేస్తుందా లేకపోతే ఏమన్నా కారణం?
మేడం వచ్చేది 1.5 మంత్ వచ్చిన కొంచెం లోపే మా ఏబీపీ అన్న వాళ్ళు వచ్చింది సార్. వాళ్ళకి మేము ఇట్లా చెప్పినా సార్, మేడం ఇట్లా చేస్తున్నారు,
సార్ వాళ్ళ దగ్గరికి వాళ్ళకు ఎవరైతే చెప్పారో వాళ్ళని కూడా టార్గెట్ చేస్తారు.
టార్గెట్ చేస్తున్నారు సార్.
ఉహు.
ఒక స్కూల్లో ఒక పిల్లలు లేచి ప్రాబ్లమ్స్ మాట్లాడితే ఏడు అక్కడ వాడు ఏడి అది రాలేదు స్కూల్, ఆడ ఆబ్సెంట్ ఉండే సార్. వాడిని నేను చూసుకుంటే ఏం చేస్తారో చూసుకుంటాను సార్. అసెంబ్లీలో అందరు ముంగట్టినాను సార్.